హాయ్, నమస్తే, welcome to Monvimma home channel. నేను మీ సంధ్య అశోక్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ restaurantstyle paneer tikka ఎలా చేయాలని మీకు చూపించబోతున్నాను. ఎంతో simple and easy recipe and స్టార్టర్స్గా అయితే సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ. అతి తక్కువ టైంలో అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుందండి ఈ రెసిపీ. ఎలా చేయాలని ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక two to three tablespoon అంత శనగపిండి వేసి అండ్ చాలా కాగుతున్న ఆయిల్, అంటే ఇలా ఆయిల్ వేస్తేనే ఇలా బురుగు వస్తుంది చూడండి, అలా రావాలి అండి. అంత కాగుతుండాల ఆయిల్ అనేది. ఆయిల్ ఒక two to three tablespoon అంత వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఎలాంటి గంటలు అలా ఏమీ లేకున్నట్ల ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా మంచిగా మిక్స్ చేయాలి. అండ్ ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోదండి, కొద్దిగా. అండ్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను దంచినది వేసి ఉన్నాను. అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఆ అరోమా అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఒక టూ టీ స్పూన్ అంత కారం పొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అండ్ టేస్ట్కి తగ్గినంత సాల్ట్ అండ్ కొద్దిగా గరం మసాలా అంటే హాఫ్ టీ స్పూన్ అంత, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా. ఇదంతా ఒక రెండు చిటికెడంత అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు పించ్ అంత చాలు. అండ్ పెరుగు వచ్చేసి ఒక three to four tablespoon అంత పెరుగేసుకోవాలి. అండ్ కస్తూరి మెంతి మంచిగా క్రష్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ టిక్కాకి ఎక్కువ మసాలా అనేది అవసరం లేదండి, అంత కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. ఒక హాఫ్ టీ స్పూన్, ఒక పించ్ అంతా అలా వేసుకుంటే చాలండి, బాగుంటుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ అలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ ఒక one fifty to two hundred grams అంత ఉంటుంది అందాజు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజ్ అంతా మంచిగా కట్ చేసుకోవాలి. దీనికైనా ఇంకొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే దీనికైనా ఇంకొంచెం చిన్నగా ఉంటే పర్వాలేదు. చాలా చిన్నగా వద్దండి, బాగోదు. లేకపోతే ఇంకొంచెం లైక్ పెద్దగా ఉన్న బాగానే ఉంటుంది, ఎడల్పుగా కొంచెం పెద్దగా ఉన్నా బాగానే ఉంటుంది. ఈ సైజ్ అయితే ఇలా పర్ఫెక్ట్ ఉంటుందండి. అండ్ ఆనియన్ కూడా అంతే, ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, డైస్గా కట్ చేసుకోవాలి. అండ్ క్యాప్సికమ్ కూడా ఇలానే same as it is onion ఎలా కట్ చేసుకున్నారో యాజ్ it is capsicum కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ క్యాప్సికమ్ తీసుకున్నాను, హాఫ్కి ఇంకా తక్కువే ఉంటుంది. అండ్ వన్ ఆనియన్ తీసుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ రఫ్ అండ్ టఫ్గా యూజ్ కలపొద్దండి, లైట్గా స్మూత్గా కలపండి, లేకపోతే పన్నీర్ అనేది ఇరిగిపోతుంది, అంటే లైక్ బ్రేక్ అవుతుంది, అంతే తప్ప ఇంకేం లేదు. స్మూత్గా నిదానంగా కలపండి చాలు. ఇలా మంచిగా కలిపాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి, లేకపోతే బయట అలా వదిలేసేయండి, మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఇప్పుడు పన్నీర్ టిక్కాలోకి మనము గ్రీన్ చట్నీ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హ్యాండ్ఫుల్ అంత పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక ఇంచు అంత అల్లము, మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక two to three tablespoon అంత పెరుగు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి అండ్ కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర. జీలకర్ర వేయించినదైనా పర్వాలేదు, నార్మల్ అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక రెండు చిటికెడంత చాట్ మసాలా పొడి కొద్దిగా అండ్ వాటర్ కొద్దిగా వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా అలా. ఇప్పుడు గ్రీన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పన్నీర్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా నానింది, అంటే మ్యారినేట్ అయింది. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి స్టిక్స్ మార్కెట్లో బయట దొరుకుతుంది ఈజీగా. ఇలాంటి స్టిక్స్లోన కానీ ఇలా మంచిగా కుచ్చి ఇలా అలా ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాంటి స్టిక్స్ ఏం అవసరం లేదు అంటే డైరెక్ట్ పెనం పైన అలానే వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇలా అన్నీ ఇలా మంచిగా కుచ్చి, అంటే ఒకటి క్యాప్సికమ్, ఒకటి మధ్యలో ఒక పన్నీరు, మళ్ళీ ఆనియన్, అలా ఒక్కొక్కటి తర్వాత ఒకటి ఇలా మంచిగా కుచ్చేసి అంతా రెడీగా చేసి పెట్టుకోవాలి. అండ్ ఇందులోకి టమాటో కూడా యాడ్ చేయొచ్చండి. సేమ్ ఆనియన్ ఎలా కట్ చేసుకున్నామో same as it is tomato కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా అన్నీ కుచ్చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పెనం, అంటే దప్పంగా ఉండాలి పెనం అనేది. పెనం పైన ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ బదులు బటర్ అయినా వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ గీ అయినా వేసుకోవచ్చు అండి, బాగానే ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. అండ్ ఇలా మనము అంతా కుచ్చి పెట్టుకున్నాం కదా, అదంతా ఇప్పుడు పెట్టేసి ఇలా మంచిగా ఒక టూ టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి, లేకపోతే మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగోదు అంతగా. ఇలా గోల్డెన్ కలర్ వస్తే చాలండి. అండ్ ఒకటి చూసుకుంటూ స తిప్పుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ కలా తిప్పుతుంటే చాలండి. అంతేనండి, ఎంత సింపుల్ కదా. ఇలా గోల్డ్ కలర్ వస్తేనే ఇంకా సైడ్కి తీసేసుకోవచ్చు. ఇలా గ్రీన్ చట్నీతో ఇలా సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. Same as it is restaurant style స్టార్టర్స్గా ఇస్తారు కదండి, తీసుకుంటాం కదండి, సేమ్ యాజ్ it is అట్లే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్రీన్ చట్నీతో తింటుంటే ఎంతో లైక్ సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఈజీగా ఉంది, సింపుల్గాను ఉందండి ఈ రెసిపీ అయితే. ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఎంతో ఇష్టంగా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. చేసి పెడుతుంటే ఎలానే ఖాళీ అయిపోతుంది, అంత బాగుంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.